Hi friends, welcome to Nandu life style. అందరు బాగున్నారా? అందులో నేను ఉండాలి. ప్లీజ్ వీడియో మాత్రం మొత్తం చూడండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్.
అరే రే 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 ఆగనా కొంచెం నిమ్మలమే బాబా బాబా. ఇంకా నా బండి ఓ డబ్బా బోల్తా పడుతుంది, ఓ డబ్బా బోల్తా పడుతుంది అన్న. అబ్బా బాబా బాబా ముందర టైర్లు అయితే మొత్తం పోయిందన్న. అబ్బా అది ఎల్లుడైతే కష్టం అన్న. ముందర టైర్ ఇంజన్ టైర్లు అయితే ఘోరంగా తిరుగుతుందన్న. బండి అయితే బయటికి ఎల్లుడు కష్టం. ఇది మహేంద్ర ఫైవ్ సెవెన్ ఫైవ్ బండి ఉందన్న. అది ముందర మళ్ళీ ఒక టైర్లు వేస్తుంది, వెనక పోనీతాండు. డబ్బా అయితే వెనక అయితే పడ్డం అయితే పక్కా అన్నది అయితే
బీర్ తాగి వచ్చిండ నాయన, బీర్ తాగి మొత్తం ఇగో చూడు అన్న డబ్బా అయితే
అన్న. బ్రేకులు అయితే అంతా పోతుంది అన్న. ఒక్క సైడ్ గుంజుతుంది అన్న బండి, ఒక సైడ్ ఒక సైడ్ నొక్కితే ఒక సైడ్ పోతుంది అన్న బండి అయితే.
డబ్ డబ్బా మొత్తం
అబ్బా డబ్బా టైర్ అయితే మొత్తం మునిగిందన్న, మామూలుగా లేదన్న డబ్బా టైర్. ఇక అది వెనక ముందు కొడతా ఉంటే మాత్రం డబ్బా అయితే బోల్తా పడుతుంది అన్న నాకు తెలిసి అయితే. అబ్బా అన్న వెనక బండి వస్తుంది గుంసానికి అయితే. వెనక గుంస్తే వస్తుందో రాదో కూడా కన్ఫర్మ్ లేదన్న. అది అయితే బండి ఘోరంగా దిగబడ్డది. నా ముందుకే గుంస్తేనే బయటికి వెళ్తుందేమో అనుకుంటున్నా. ఒకసారి వెనక గుంస ఎట్లా బయటికి వెళ్తుందో ఒకసారి చూద్దాం ఒకసారి.
అన్న రాని రాని జర వెనకకి రాని, తాడు కడదాం.
సరే వస్తానన్న. ఇక అన్న ఈ డ్రైవర్ అన్న దిగినట్టుండు. తా బో తాడతా.
ఏ బీర్ తాగిండు, బీర్ తాగిండు
అదే మత్తులో ఎస్పీఆర్ కొట్టిండు అన్న. అదే
అన్న కొంచెం వంగే, కిందికి వంగే
వంగుతాడు అన్న, వంగుతాడు. అబ్బాబా నాలుగు మడతలు ఎత్తాను అన్న తాడుకైతే. ఆయన కడుపు పెద్ద కడుపు చేసుకున్నాడు పెద్దగా.
అన్న జర ఇచ్చు కట్టే
ఇక మన మనుషుల బీరు తాగి తాగి కడుపు పెద్దగా అయిపోయింది అన్న. అది బయటికి అయితే వెళ్ళుడు కష్టం కష్టం ఉందా.
అన్న జర మంచిగా మంచిగా కట్ట, నవ్వకే బా నవ్వకే, మంచిగా కట్టన్న జరా.
అబ్బా సుధాకర్ అన్న కొంచెం నిమ్మలం నువ్వు, అంతగానో తాడు పట్టుకొని ఉండక నువ్వు సైడ్ జరగాలి నువ్వు.
అన్న కొంచెం కాలు దూరం అనే
అబ్బా కొత్త కొత్త డ్రెస్సులు బాబా బాబా.
అన్న మంచిగా కట్ట కింద అది జరుపు అవతలకి
ఏ అన్నా బయటికి వెళ్ళదన్నా బండి అయితే బయటికి వెళ్ళదు.
అన్న. నువ్వు నాగలికి అయితే కట్టకే, మళ్ళీ అది తెగుతుందేమో జాగ్రత్త.
ఏ కాదన్నా బండి బయటికి వెళ్ళుడు కష్టం అన్న నాకు తెలిసి అయితే. బండి అయితే వెళ్ళదు.
నిమ్మల అన్న సెంటర్ సెంటర్లో కట్టే జరా, సెంటర్లో కట్టు, మధ్యలో కడితే జర మనకు ఫ్రీ ఉంటుంది.
ఏం సెంటర్లో కట్టినా అది ఎంత గుంజినా కానీ ముందుకే వెళ్ళాలి నా బండి అయితే. వెనక ముందుకు అయితేనే పోతుంది, వెనక అయితే కదలదన్నా.
కదలదా అన్న? మధ్యలో కట్టు
ఫస్ట్ నువ్వు కొట్టుకొని కొట్టుకొని నీ బండి ముందుకు లేస్తా ఉంటుంది కానీ బండి అయితే సుక్క కదలదు అది నాకు తెలిసి అయితే.
అన్న, మధ్యలో నిమ్మలం కట్టే
కట్టనే అన్న వాళ్ళ వాళ్ళ ప్రయత్నం ఎట్లా ఉంటుంది చూద్దామన్నా. వాళ్ళు కట్టి వెనక ముందు ఇక అట్నే ఆడుకుంటా ఉంటారు కానీ బండి అయితే బయటికి వెళ్ళదు.
నిమ్మలం అన్న నవ్వకే. ఈయన ఈయన ఇలా లేక లేక తిరుమల పోయిండు, తాగొచ్చిండు అన్న. ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇగో మా అన్న అయితే ఇట్లా ఆగం ఆగం చేసిండు.
బండి అయితే ఆగమైపోతుంది అన్న.
బండి అయితే మనదే సోనాలిక.
అన్న బండి మనది కానీ ఇప్పుడు దిగబెట్టిన బండి మనది కాదు కదా.
ఫ్రెండ్స్ ఒకటి విచిత్రం ఏంటంటే ఆ డబ్బా నాదే, అడిగితే ఇచ్చింది పాపం అయింది, దిగబెట్టిండు.
ఆ ఘోరం.
చూడండి ముందు టైర్లు, ఇంజన్ టైర్ చూడండి ఎంత ఘోరంగా. అబ్బాబాబా ఆ అబ్బా
వెళ్ళదన్నా తాడే. ఈ సోనాలిక బండే లేస్తాను కానీ అదైతే బయటికి వెనకకి వెళ్ళదన్నా, నాకు తెలుసు అది. చెప్పినాక నేను బయటికి అయితే వెళ్ళదు అది.
అయ్యో అన్న అది ఎట్లానే మరి బండి బండి వెళ్ళేస్తుంది.
ఇప్పుడు ఏదైనా ముందు కట్టే గుంజుతూనే బయటికి వెళ్తాను అది అది బండి అయితే.
లేపనా పోనీ పోనీ గుంజు గుంజు.
నువ్వు ఎంత అంటే అంతే ఇక అది కష్టమన్నా.
కష్టం, వెనక వచ్చుడు కష్టమే కానీ ముందు అన్న వద్దే, అదే తాడు తెగుతుంది వద్దే.
ఉమ్. అన్నా వద్దే. అబ్బో ర్యాంపే కొడుతుంది ఇక లోపలైతే,
అబ్బో ఈ నీళ్ళు వెళ్తుందన్న. అయ్యో అన్న నా నీళ్ళు పోతున్నాయి.
ర్యాంపే కొడుతుంది.
అరే అరే మొత్తం బాడీ ఆనిందన్న.
అన్నా అది నువ్వు ఎంత అది కొట్టుకుంటా కొట్టుకుంటా కానీ కింద ఆడుకున్న సచ్చినా కానీ బయటికి వెళ్ళదు అది.
అన్న చూడు టైర్ బాడీ అణిగిందన్న కింద.
ముందుకు గుంజుతూనే. ఆ అనిందన్న మరి.
అని రెండు టైర్లు బుర్ర బుర్ర తిరుగుతూనే ఉన్నాయి.
ఆ అది బద్దె లేపుతాను కానీ అది కిందకే వేస్తాను కానీ పైకి ముందుకైతే జరగట్లేదు.
ఇక ముందుకు చేస్తేనే పక్క అన్న నిమ్మలం పోనీ ముందు గుంజు.
ఆ ముందుకు వేసారుగా. ఆ ఇప్పుడు అది లేచుకుంటా లేచుకుంటా ఎగిరిపోవాలి ఇప్పుడు, నాకు తెలిసేది అంతే. నేను చెప్పినా అంతే అన్నా, అంతే.
వెళ్తుంది. కొట్టనా పోనీ నిమ్మలం.
కొంచెం
అరే పోనీ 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 పోనీ.
మళ్ళీ ఏ రోగం పుట్టింది ఏ అన్న, అది ఫుల్ దిగబాటు అయిపోయింది అన్న.
ఫుల్ దిగబాటు అయింది, ఇబ్బంది
ఇబ్బందుల పాలవుతుంది. డోరు ఇంకా కొంచెం దిగబడతాడు.
బోల్తా పడుతుంది అన్న. అన్న కొంచెం ముందు ఒకసారి ట్రై చేయి, వెనక రాకే మళ్ళీ. అరే
అన్న మళ్ళా దిగబడతాడు. ఛీ, ఏం డ్రైవర్ ఉన్నారు మొత్తం పాకపు డ్రైవర్లు ఎక్కుతారు ఏంది దీని మీద, పాతపు డ్రైవర్లు.
పోనీ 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 పోనీ.
అబ్బా వెళ్ళింది వెళ్ళి వెళ్ళింది వెళ్ళింది.
అరే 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 అయ్యో అరే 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 అన్న ఇద్దరు ఒకటేసారి పడతలేరు అన్న పట్టు.
అన్న అరే రే ఒకసారి దాని మీద లేస్తాను, అది ఒకసారి దీనికన్నా ఏం చెప్పాలో అర్థం కావట్లేదరా.
అన్న రాని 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 బొందలు. అరే మళ్ళా అన్న దిగబెట్టిండు ఆయన.
వెళ్ళదన్నా అది. ఇప్పుడు వెళ్తుంది చూడు, ఒక్క ఊపు మీద ముందు గుంజాలన్నా, నువ్వు గుంజుతూనే వెళ్తుంది అన్న అది.
ఇద్దరు ఒకటేసారి పట్టు పడితే పోతుంది అన్న అది.
అన్నా పోతుందన్నా పోతుందన్నా.
చూడండి అన్న బాబా బాబా ఇది లొంతనా బొందనా
అవునన్నా, ఏం చేస్తామన్నా, డ్రైవర్ చక్కగా లేరు బండి మీద.
అన్న. జర సుధారణ పోనీ కొంచెం లేపుకుంటా పోనీ అన్న.
అబ్బా బాబా ఎక్కిందన్నా ఎక్కిందన్నా.
అబ్బా బాబా ఇక మొత్తానికైతే బండి అయితే వెళ్ళిందన్న.
బా ఘోరంగా ఉందన్న బండి అయితే వెళ్ళిపోయింది.
Okay friends.